బుట్టాయిగూడెం మండల కేంద్రంలో శనివారం టిడిపి పోలవరం నియోజకవర్గ నాయకులు అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఉమ్మడి పార్టీల పొత్తులో భాగంగా పోలవరం ఎమ్మెల్యే సీటు జనసేనకి కేటాయించారని వచ్చిన ఊహాగానాలు టీడీపీ నాయకుల్లో ప్రకంపనలు లేపుతున్నాయి. పోలవరం ఎమ్మెల్యే సీటు జనసేనకు కేటాయిస్తే ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో అధికార పార్టీ గెలుస్తుందని అన్నారు. మొదటి నుంచి పార్టీలో కష్టపడి తిరిగిన టీడీపీ నాయకుడు బొరగం శ్రీనివాసును పక్కనబెట్టి జనసేనకు సీటు కేటాయించడంతో టీడీపీ నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. బొరగం శ్రీనివాస్కు టికెట్ కేటాయించకపోతే పోలవరం నియోజకవర్గం తరపున పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు నాయకులు, కార్యకర్తలు తెలిపారు. ఇప్పటికే అధికార పార్టీ నాయకులు తమ అభ్యర్థిని ప్రకటించి గెలుపుపై కసరత్తు చేస్తుంటే టీడీపీ అధిష్టానం ఇప్పటి వరకు పోలవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ నియమించకపోవడంతో గెలుపుపై సందిగ్ధం వ్యక్తం చేశారు. చివరి నిమిషంలో పార్టీలో కష్టపడిన వారిని కాదని జనసేనకు సీటు కేటాయించారని వచ్చిన వార్తలను అధిష్టానం ఖండించకపోవడంతో పోలవరం నియోజకవర్గ టీడీపీ నాయకులు అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు కష్టపడిన వారికి పార్టీలో కనీసం గుర్తింపు కూడా అధిష్టానం ఇవ్వలేదని వాపోయారు.
ఒక టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని బుజ్జగించే ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా జనసేనకి ఇచ్చి?
ఏది ఏమైనా గెలుపు క్యాండిడేట్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇస్తున్నారు పోలవరం టికెట్. ఆ గెలుపు క్యాండిడేట్ ఏంటనేది వాళ్ళ రిపోర్ట్స్ పార్టీ దగ్గరే ఉన్నాయి. పార్టీ నిర్ణయం మా నిర్ణయమే. ఆ రిపోర్ట్స్ ప్రకారం కాకుండా వేరే నిర్ణయాలు తీసుకున్నప్పుడు కార్యకర్తలు, లీడర్స్ కూడా మోకుముడిగా తెలుగుదేశం పార్టీ పదవులకు మాత్రం రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మరి ఉన్నత స్థాయి నాయకులు ఉన్నారు కదా, మీ అందరి అభిప్రాయాలతో నియోజకవర్గంలో కార్యకర్తలు వీళ్ళందరూ ఏకీభవిస్తారని మీరు భావిస్తున్నారా?
ఏంటంటే
పార్టీ కేటాయించిన వ్యక్తిని గెలిపించడానికి నియోజకవర్గ స్థాయిలో మీరు పెద్ద నాయకులందరూ చెప్తున్నారు, క్షేత్రస్థాయిలో కార్యకర్తలు వీళ్ళందరూ మీ వెనకాల ఉండి నడిపించగలరా? ఓట్లు రప్పించగలరా?
నాయకుల వెంటే కార్యకర్తలు అండి, నాయకుల వెంటే
ఓటు బ్యాంక్ రప్పించగలరా?
కార్యకర్తల అభిప్రాయమే మేము చెప్పేది.
కార్యకర్తలు.
కార్యకర్తల అభిప్రాయమే గెలిచే
కార్యకర్తల అభిప్రాయాన్నే వాళ్ళు తీసుకుని చెప్తున్నారండి.
మీరు ఏమంటున్నారంటే ఒకటి పార్టీ అధిష్టానం చెప్పిన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని ఒక మాట అంటున్నారు. ఎట్ the same time మనోభావాలు దెబ్బతింటాయి, కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయని ఇంకో మాట అంటున్నారు. రెండిట్లో ఏది పరిగణలోకి తీసుకోవాలి మేము?
ఏది ఏమైనా ఓటు బ్యాంక్ కావాలి, పార్టీ గెలవాలి, పార్టీ గెలవాలి, ఓటు బ్యాంక్ కావాలి. ఓట్లు వేస్తేనే ఏ పార్టీ అయినా గెలుస్తుంది, అది ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. ఇక్కడ పొత్తు భాగంలో గెలిచే వ్యక్తికే టికెట్ ఇస్తారని మేము ఆశాభావం వ్యక్తపరుస్తున్నాం. మా జాతీయ అధ్యక్షులు వారు గెలుపు క్యాండిడేట్ జనసేన అయినా తెలుగుదేశం పార్టీ అయినా గెలుపు క్యాండిడేట్ వాళ్ళ దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి, జనసేన దగ్గర ఉన్నాయి, తెలుగుదేశం పార్టీ రాబిన్ శర్మ టీము రిపోర్ట్ ఉంది, అలాగే ఐప్యాక్ రిపోర్ట్ ఉంది, అలాగే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరికైతే ఆయన ఆలోచించి చేస్తారో కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా కట్టుబడి ఉంటామని కూడా ఈ సందర్భంగా ఈ సభాముఖం కూడా మేము తెలియజేస్తాం.
పార్టీ పదవులకు మాత్రం రాజీనామా చేస్తాకి సిద్ధంగా ఉన్నారని కూడా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు. అధిష్టానం మీద ఉంది కాబట్టి దీన్ని పరిగణలో తీసుకుని ఏమైతే గెలుస్తారు, ఎవరైతే గెలుస్తారు అనేది రిపోర్ట్స్ ఉన్నాయి. ఆ రిపోర్ట్ ప్రకారం ఆ పార్టీకే టికెట్ ఇవ్వాలని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, ముఖ్యంగా ఏది ఏమైనా తేడా వస్తే రాజీనామా చేస్తామని ఇక్కడే ఎలక్ట్రానిక్ మీడియా ముందు, ప్రింట్ మీడియా ముందు రాష్ట్ర పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, గ్రామ అధ్యక్షులు కానీ, అలాగే గ్రామ సెక్రటరీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, అలాగే మండల పార్టీ అధ్యక్షులు కానీ అందరూ రాజీనామా చేస్తారంటే ఆగండి ఆగండి, కొంచెం టైం ఉంది, మనం కూడా అధిష్టానాన్ని దృష్టి తీసుకెళ్లిన తర్వాత అక్కడ పరిస్థితిని బట్టి మనం అందరం ఒకే నిర్ణయం తీసుకుందామని ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. దానివల్ల అందరూ కూడా ఆగటం జరిగింది. ఏదేమైనా మేము భారీగా ఈ పోలవరం నుంచి సుమారు 300-400 కారులతో రాష్ట్ర పార్టీ కార్యాలయానికి వెళ్ళి మా విషయాన్ని మా జాతీయ అధ్యక్షుల వారి ముందు పెడతామని ఈ సందర్భంగా ఈ సభాముఖం కూడా నేను తెలియజేస్తూ, ఏదేమైనా ఇక్కడ గెలవాలి, గెలిచే వ్యక్తికే టికెట్ ఇవ్వాలి. అది తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బొరగం శ్రీనివాస్ గారు ప్రజల్లో ఈ 4 సంవత్సరాల 11 10 నెలలు కూడా ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ఆయన గెలుపుకి ఎక్కువ అవకాశం ఉంది. ఆయన అయితే గెలుస్తారని ఈ సందర్భంగా.